ఏపీ సీఎం చంద్రబాబే లక్ష్యంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. విభజన పేరుతో చంద్రబాబు ఎంటర్ అయ్యారని, బీజేపీ డైరెక్షన్లో చంద్రబాబు, పవన్ పనిచేస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ చేతిలో చంద్రబాబు సజావుగా ఉన్నారని ఎద్దేవా చేశారు. బీజేపీ ఎత్తుగడలో చంద్రబాబు పావుగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. టీడీపీని ముందు పెట్టి బీజేపీ పొలిటికల్ గేమ్ ఆడుతోందని ఫైర్ అయ్యారు. ఇక తెలంగాణ కబ్జా చేసే ప్రయత్నం జరుగుతోందన్నారు. ఐటీకి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీ అని, దానిని కొనసాగించింది చంద్రబాబు అని అన్నారు.
రకంగా తీర్పు కొన్ని రాజకీయ పార్టీలకు అధికారం అవకాశం ఇస్తారు. కొన్ని సందర్భాల్లో అధికారం ఉన్నటువంటి పార్టీలను ఒక్కోసారి దించుతారు. అపోజిషన్లో ఉన్న వానికి ఒకసారి అధికారం వస్తుంది. సహజంగా ఈ ప్రజాస్వామ్య ఓటు హక్కులో ఇదొక ప్రక్రియ, ఇదొక ఈ రకమైన రాజకీయ యొక్క ప్రభుత్వాలు ఏర్పాటు ప్రజలకు అనుకూలంగా మలుచుకోవడం సహజంగా మనం అందరం చూస్తున్నాం. అయితే విచిత్రమైన మార్పులు చేర్పులు కూడా జరుగుతుంటాయి. అందుకే రాజకీయం అంటే సమయము పాటిస్తారు, ఆలస్యమైన అని కొంత నాయకుల యొక్క తీరు కూడా ఉంటది. మనము ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చూసినట్టయితే చూడండి, దేశంలో బీజేపీ 2 సార్లు అధికారంలో ఉంది. 2 సార్లు బీజేపీ అధికారం ఉన్న క్రమంలో కూడా ప్రజల్లో వ్యతిరేకత మొదలైన క్రమంలో బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వాళ్లకు ముందే వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ వాళ్ళని అలర్ట్ చేయడంతో బీజేపీ పార్టీ కేంద్రంలో నార్త్ లో డౌన్ అవుతున్నట్టుగా వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ ప్రకారమే వాళ్ళు సౌత్ దిక్కు వాళ్ళ రాజకీయం యొక్క ఆలోచన సౌత్ దిక్కు మలిపారు. అంటే సౌత్ అంటే మన సైడ్, అంటే అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక. తమిళనాడులో హిందీ రాష్ట్ర నాయకు అంటే ఆ ప్రాంతంలో జనరల్ గా బీజేపీకి అక్కడ అడ్వాంటేజ్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వస్తలేదు తమిళనాడు. కాబట్టి అయినా బీజేపీ అక్కడ ట్రై చేస్తుంది, ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళ లిస్ట్ లో కన్ఫామ్ ఉండదు తమిళనాడు. కేరళలో కూడా వాళ్ళకు ట్రై చేస్తున్నారు, కానీ అక్కడ పట్టు దొరుకుతలేదు. కాబట్టి వాళ్ళకి తెలుసు అది కేరళ కూడా సౌత్ లో. వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఎటుంటది, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మీద ఉంటది. ఇది వాళ్ళు చాలా అంటే సౌత్ లో అన్ని రాష్ట్రాల మీద ట్రై చేసుకుంటూ డౌట్ఫుల్ కేరళని అంటే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకో రాదు అంటే ట్రై చేస్తుంటారు. ఆ రెండు రాష్ట్రాలు వాళ్ళు రావని తెలిసినా ట్రై చేస్తుంటారు, పక్కకు పెడుతూ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీద వాళ్ళు బీజేపీ ప్లాన్ చేస్తుంది. వాళ్ళు కర్ణాటక మీద, తెలంగాణ మీద, ఆంధ్రప్రదేశ్ మీద పెట్టిరాట బీజేపీ.